కోతి మూతికి మీసాలుంటే అనుడే కాదు, అందరితోని అనిపించే రకం BRS పార్టీ వాళ్ళు. అరే నాయన, Banakacherla లేదు బంకమన్ను లేదురా అంటే అగగో ఈగో ఇగో అని ఉద్దర పంచాయతీ మోపు చేస్తున్నారు. సెంట్రల్ సర్కార్ ఇప్పటికే చెప్పింది Banakacherla అనే ప్రాజెక్టు లేదని. CM Revanth Reddy రెండు Telugu రాష్ట్రాల మీటింగ్ ల Banakacherla మ్యాటర్ ఉంటే నేను చంద్రబాబును కలవనే కలవా అన్నాడు. విలేకరులు అడిగితే ఆ ముచ్చట లేదు అని కరకండిగా చెప్పిండు. అయినా Banakacherla అంటున్నారు BRS పార్టీ వాళ్ళు. గోదావరి నీళ్లను రాయలసీమలో ఉన్న బనకచర్లను తీసుకుపోయే ప్రాజెక్టు చంద్రబాబు కడితే మంచిగుండు అన్నట్టు చేస్తున్నారు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు అంటే BRS పార్టీ వాళ్ళకు చంద్రబాబు ఒక ఆయుధం. 2019 ఎన్నికల్లో చంద్రబాబును చూపెట్టి ఎన్నికల్లో గెలిచిండ్రు. ఎన్నికల ప్రచారంలో KCR మాట్లాడుకుంటా చంద్రబాబు బొడ్లే కత్తి పెట్టుకొని తిరుగుతున్నాడు నన్ను చంపేటానికి అని చెప్పి గెలిచిండు. అంటే BRS పార్టీ కొట్లాడటానికి ప్రాంతాల నడుమ జరిగే ముచ్చటతోని ఉండాలి. ఆంధ్ర ప్రాంత పోలు మనకు అన్యాయం చేస్తున్నారని చెప్తే Telangana జనాలు BRS వెనుక నిలబడతారు. అట్లా చెప్పే 10 ఏళ్ళు రాష్ట్రాన్ని ఏలిండ్రు. ఇప్పుడు కూడా అదే పాట పాడుతున్నారు. Banakacherla లేదని కేంద్రం చెప్పినాక, రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పినాక ఇంకా Banakacherla ముచ్చటను బంకబెట్టి అతికిచ్చినట్టు పట్టుకొని లాభపడదామని చూస్తున్నారు. ఎవడైనా ఒక్కసారి మోసపోతాడు, రెండోసారి జాగ్రత్త పడతాడు, మూడోసారి మూతి మీద అంటారు. అదే అవుతుంది BRS పరిస్థితి. Banakacherla లేదు, తునుక ముక్క లేదని తెలిసినా దాన్నే గెలిగిస్తున్నారు. Telangana కోసం BRS పార్టీ వాళ్ళు ఒక్కరే తన్లాడినట్టు, వేరేటోళ్లకు Telangana సోయి లేనట్టు తెగ గింజుకుంటున్నారు. ఏమ్రా సామి మీతోని Telangana కి గోస? నీళ్లు నీళ్ళు అని గోదావరి మీద ప్రాజెక్టు కడితిరి, అది కుంగి కూలింది. ఇప్పుడేమో దాన్ని ఎందుకు బాగు చేస్తలేరు, కావాలనే Telangana ను ఎండబెడుతున్నారు అని ఇంకోళ్ళని మోపు చేసిండ్రు. ఎవడు కూలేటట్టు కట్టిండు, ఎవడు ఎండబెట్టిండు? ఎన్డీఎస్ఏ రిపేరుకు ఓకే అనుడితోని మేడిగడ్డను బాగు చేయాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంట్రాక్టర్లకు మొన్ననే చెప్పిండు. అయినా అంగిలు చింపుకుంటున్నారు BRS పార్టీ వాళ్ళు. వాళ్ళ మాటలు నమ్మే రోజులు పోయినాయి. Telangana ప్రజలు అన్ని గమనిస్తున్నారు, వాళ్ళకు అన్ని అర్థమవుతున్నాయని ఎన్నడు తెలుసుకుంటారో BRS పార్టీ వాళ్ళు ఏమో ఇక.